శ్రావణ మాసం మంగళవారం రోజున మంగళగౌరి వ్రతాన్ని ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు. ఈ శ్రావణ మాసంలో మనకి నాలుగు మంగళవారాలు వస్తున్నాయి. ఈ నాలుగు మంగళవారాల్లో ఎవరైతే mangala gowri vratham ఆచరిస్తారో స్త్రీలకి సౌభాగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే మీ భర్త యొక్క ఆదాయం రెట్టింపుగా పెరుగుతుంది. శక్తివంతమైన శ్రావణ మాసం అంటే శివపార్వతులకు అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం. శ్రావణ మాసంలో చేసే పూజలకి విశేషమైన పుణ్యఫలం అనేది లభిస్తుంది. అయితే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం నాడు శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని చేస్తారో ఆ స్త్రీలకి తమ సౌభాగ్యం కోసం, తన భర్త ఆయుష్ కోసం, ఆరోగ్యం కోసం, ఐశ్వర్యం కోసం ఈ mangala gowri వ్రతాన్ని చేసుకోవాలి. శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని ఎలా చేయాలి? ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి? పూజ నియమాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. ఈ శ్రావణ మాసంలో మొత్తం నాలుగు శ్రావణ మంగళవారాలు వస్తాయి. ఏదైనా ఒక శ్రావణ మంగళవారం నాడు ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి ఎంత విశిష్టత ఉంటుందో అంతే విశిష్టత ఈ మంగళగౌరి వ్రతానికి కూడా ఉంటుంది. గౌరీదేవి అంటేనే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవి. శ్రావణ మంగళవారం రోజున గౌరీదేవిని పూజిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. పెళ్ళైన ఆడవారు మాత్రమే కాకుండా వివాహం కాని ఆడపిల్లలు కూడా ఈ మంగళగౌరి వ్రతాన్ని ఆచరించవచ్చు. మీ కోరుకున్న భాగస్వామి పొందవచ్చు. ఎంత ఉంటే కానీ ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోలేరు. మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలన్న అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనపై కలగాల్సిందే. కాబట్టి ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు ఈ శ్రావణ మాసంలో ఏద ఏదైనా ఒక మంగళవారం నాడు తెల్లవారుజామున్నే లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు కుంకుమ రాసుకొని పువ్వులను పెట్టుకొని ఇంటి ముందు గుమ్మం ముందు ముగ్గులు పెట్టుకోవాలి. అలాగే మామిడి తోరణాలు కట్టుకోండి. ఈ వ్రతాన్ని ఆచరించే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లాలి. చల్లుకొని మన ఇంటిని శుభ్రం చేసుకోవాలి. విశేషంగా వ్రతాన్ని చేసుకునే ఆడవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించి మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మీ పూజ సంపూర్ణ పుణ్యఫలం లభిస్తుంది.
పూజ గదిలో ముగ్గు వేసి పూజ గదిని అందంగా అలంకరించుకోండి. అలాగే మంగళగౌరి వ్రతాన్ని చేవారు అమ్మవారి రూపంను ప్రతిష్ఠించి ఆ అమ్మవారిని గౌరీదేవిగా భావించి పూజ చేసుకోవాలి. అయితే అమ్మవారి రూపాన్ని పెట్టుకునేవారు పసుపుతో గౌరమ్మను చేయాలి. అమ్మవారి రూపాన్ని పెట్టుకోవాలి పెట్టుకోవాలి. పసుపుతో గౌరీదేవిని తయారు చేసి ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. గౌరీదేవిని ఎలా తయారు చేసుకోవాలి అంటే ముందుగా కొంచెం పసుపు తీసుకొని పసుపులో పాలు పోసి ఒక చిన్న పసుపు ముద్దగా తయారు చేసుకోవాలి. ఈ పసుపు ముద్దను గౌరీదేవిగా భావించి ఈ పూజ గదిలో ఒక ఎర్రని వస్త్రాన్ని పరచి ఆ వస్త్రం పైన బియ్యాన్ని పోసి రెండు తమలపాకులను పెట్టి తమలపాకుల పైన ఈ గౌరీదేవిని ప్రతిష్టాపించుకోవాలి. గౌరీదేవిని ప్రతిష్టాపించిన తర్వాత ముందుగా వినాయకుణ్ణి నమస్కారం చేసి మంగళగౌరి వ్రతాన్ని ప్రారంభించాలి. అయితే పూజ ప్రారంభించే ముందు మంగళగౌరి వ్రతాన్ని ప్రారంభించాలి. అయితే పూజ ప్రారంభించే ముందు తోరణాలు తయారు చేసుకోవాలి. ఇక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని ఆ దారానికి పసుపు రాసి ఐదు ముడులను వేసి ఆ పసుపు దారానికి ఒక పుష్పాన్ని కట్టి తోరణంలాగా తయారు చేసి అమ్మవారి ముందు పెట్టుకోవాలి. తరువాత గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టుకొని పుష్పాలతో నమస్కరించుకోవాలి. వారికి నమస్కారం చేసి దీపాలు వెలిగించుకోవాలి. విశేషంగా గౌరీదేవి పూజలో మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిది అని మన పండితులు చెబుతున్నారు. ఐదు పిండి దీపాలను తయారు చేసి దీపానికి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఒక్కొక్క దీపంలో ఐదు వత్తులను వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేసి దీపానికి నమస్కారం చేసి గౌరీదేవిని తాంబూలం సమర్పించాలి. అలా పాకు పైన రెండు అరటి పండ్లు అలాగే రెండు వక్కలు వేసి గౌరీదేవికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. విశేషంగా మంగళగౌరి వ్రతంలో గౌరీదేవిని గన్నేరు పూలతో పూజిస్తే ఈ గోవులను దానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందంట. అలాగే గులాబీ పువ్వులతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయట. ఇక గౌరీదేవిని పూజలో పాలతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసి చల్లని చూపు మీ కుటుంబం పైన ఉంటుంది. అలాగే స్తోమతను బట్టి శనిగలను, పులిహోర, గారెలను నివేదించవచ్చు. అలాగే గౌరీదేవి పైన అక్షింతలను వేస్తూ మంగళ గౌతర శతనామావళిని భక్తి శ్రద్ధతో పారాయణం చేయాలి. ఈ వ్రతంలో చాలా విశేషమైనది ఈ అష్టోత్తరాలను పఠించడం. ఈ మంత్రాలను లేని వారు ఓం మంగళ గౌరే నమః అనే నామాన్ని చదువుతూ గౌరీదేవి పైన అక్షింతలను వేయండి. చివరిగా గౌరీదేవికి హారతి ఇచ్చి ధూపం వేసుకోవాలి. మీ కుటుంబం మొత్తానికి మంచి జరగాలని మీ భక్తి భావనతో ఈ అమ్మవారిని ప్రార్థించండి. ఆయురారోగ్యాలను కల్పించు తల్లి అంటూ మనస్ఫూర్తిగా మీ కోరికను బలంగా చెప్పుకోండి. అప్పుడు సుఖ సంతోషాలను ప్రసాదించమని ఆ అమ్మవారికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసి ఒక కొబ్బరికాయను కొట్టండి. అలాగే గౌరీదేవి దగ్గర పెట్టిన తోరణాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకోవాలి. ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసేవారు ముత్తైదువులను ఇంటికి పిలిచి వాయనం ఇచ్చుకోవాలి. ఇంటికి వచ్చిన ముత్తైదులను లక్ష్మీదేవిగా భావించి కాళ్లకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధంను పెట్టి తాంబూలంని సమర్పించాలి. ఇలా అక్షంతలు ఇచ్చి వారి నుండి ఆశీర్వాదంని పొందాలి. ఈ వ్రతాన్ని ఐదుగురు ముత్తైదులను పిలిచి వాయనం సమర్పించాలి. అయితే వాయనం ఇచ్చేటప్పుడు వాయనంలో పసుపు కుంకుమలు ఉండకూడదు. ఈ సౌభాగ్యం వ్రతంలో పసుపు కుంకుమను వాయనంలో సమర్పించకూడదు. కాబట్టి ముత్తైదులకు ఇచ్చే వాయనంలో అరటి పండ్లు, పువ్వులు, గాజులు, ఎర్రటి జాకెట్ ముక్క, అలాగే పచ్చి శనగలను ఇవ్వచ్చు. ఐదుగురు ముత్తైదులకు వాయనం ఇవ్వలేని వారు కనీసం ఒక ముత్తైదుకైనా వాయనం సమర్పించుకోవాలి. అది చాలా సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. అది కూడా సాధ్యం కాకపోతే ఇంట్లో మంగళగౌరి వ్రతాన్ని చేసే ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న అమ్మవారికి తాంబూలం సమర్పించవచ్చు. ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించిన ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. దాన్ని చేస్తే ఒక్కరోజు ముందు సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి. మాంసాహారాన్ని దూరం ఉంచాలి. తొలిసారి చేసుకునే ఆడవారు ఈ వ్రతం చేసే సమయంలో మీ పక్కనే మీ తల్లి కూర్చోబెట్టుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిదని. అలాగే తొలి వాయనం కూడా మీ తల్లికి అందించాలి. తల్లి లేని పక్షంలో మీ అత్తగారికి వాయనం అందించాలి అంట. ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారికి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. తన భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి. కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే భార్యాభర్తల మధ్య కలహాలు అన్నీ తొలగిపోయి అన్యోన్యత అనేది పెరుగుతుంది. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి గౌరీదేవిని ఏది కోరినా సరే సకల కోరికలను వెంటనే నెరవేరుతాయి. చివరిగా మంగళగౌరి వ్రతకథను విని అన్ని ముగించుకోవాలి. కొత్తగా వివాహమైన ఆడవారు ఈ మంగళగౌరి వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి. వివాహమైన మొదటి సంవత్సరం ఈ వ్రతాన్ని మీ పుట్టింట్లో చేసుకోవాలి. ఈ గౌరీదేవి వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు వివరిస్తున్నాయి. తెలుసుకున్నారు కదా, మంగళగౌరి వ్రతం అంటే మనకెంతో ప్రాధాన్యతను కలిగించినది. అంతటి శక్తివంతమైన అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ఈ వ్రతాన్ని ఆచరించండి.
ఈ వ్రతాన్ని ఆచరించండి, ఖచ్చితంగా మంచి ఫలితాలను పొందుతారు. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.